జరిగిన అవమానానికి గంగాధర్ అక్కడ ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో చెంగయ్య గంగాధర్ దగ్గరకు వచ్చి, రే గంగాధర్, రేపు మనం రిసార్ట్కి వెళ్ళాలి, శరత్ గారు ఫ్యామిలీతో కలిసి మనం కూడా రిసార్ట్కి వెళ్తున్నామని చెప్పి చెంగయ్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే, లేదు నాన్న, వెళ్తే నువ్వు వెళ్ళు, నేను మాత్రం ఆ రిసార్ట్కి రాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే, ఏంట్రా ఇది, ఇలా అయితే ఎలా రా, ఆ రిసార్ట్కి వెళ్దాం రా, బర్త్డే పార్టీలో ఏదైనా జరగచ్చేమో అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే, ఇంకేం జరుగుతుంది నాన్న, ఆ బర్త్డే పార్టీకి మనం ఎలా వెళ్ళగలం, అక్కడికి వెళ్ళి మనం ఎలా సంతోషంగా ఉండగలం, జరిగిన అవమానాన్ని మర్చిపోతామా, అసలు నువ్వు ఇదంతా ఎలా చేస్తున్నావు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చెంగయ్య అయితే, ఏంట్రా నువ్వు మాట్లాడేది, మనం అక్కడికి వెళ్తే ఏదైనా జరగచ్చేమో, గంగా జాహ్నవిలో ఎలా మారిందో మనం తెలుసుకోవచ్చేమో, అదంతా తెలుసుకుంటే మనం మళ్ళీ యథావిధిగా మళ్ళీ మనం ఫ్యామిలీతో కలిసి ఉండొచ్చు కదరా, అసలు ఇదంతా చెయ్యడానికి కదరా మనం ఇక్కడ ఉన్నది అని చెప్పి చెంగయ్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే, లేదు నాన్న, ఏ నమ్మకంతో నువ్వు ఇదంతా చేస్తున్నావు, అయినా ఇదంతా వేస్ట్, ఇక్కడ ఉండడమే వేస్ట్ నాన్న, మనం ఇక్కడ నుండి మన ఊరు వెళ్ళిపోదాం నాన్న అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట వినగానే చెంగయ్య అయితే, ఊరు వెళ్ళి ఏం చేస్తావురా అని చెప్పి అంటాడు. దాంతో గంగాధర్ అయితే, ఇక్కడ ఉండి ఏం చేస్తాను నాన్న, ఇలా అవమానాలు పడుతూ ఉంటామా అంటే, ఉండాలిరా తప్పదు, ఎందుకంటే ఇదంతా శుభ్ర కోసం గంగ కోసం నువ్వు ఇదంతా చెయ్యాలి అని చెప్పి చెంగయ్య అంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక శుభ్ర గంగ కోసం ఆలోచిస్తూ వాళ్ళ నాన్న మాటలు వింటాడు. Please subscribe.